న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రాంలో టోటే అని టీఓటీఈ అనే ఒక పద్ధతి ఉందండి. మీరు సక్సెస్ అవ్వాలనుకున్నప్పుడు, గోల్ సెట్ చేసుకున్నప్పుడు గోల్ అచీవ్ అవ్వడం తగినట్టుగా మార్పు చేర్పులు చేసి అవసరమైతే మాడిఫికేషన్ చేసుకుని మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారో, సక్సెస్ అవుతున్నారో లేదో, అచీవ్ అవుతున్నారో లేదో చెక్ చేసుకుని, ఒకవేళ అవ్వకపోతే ఎలా చేంజ్ చేసుకోవాలో చేసుకుని ఫైనల్గా నువ్వు అది అచీవ్ అయ్యాక భలే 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 అని చెప్పేసి ముందుకు రావడమే T O T E TOTE model. TOTE model. Neuro linguistic program అంటే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామ్ గురించి నేను గతంలో వీడియోలు చాలా పెట్టాను, ఇప్పుడు దాని గురించి చెప్పను. టీఓటీఈ అంటే టెస్ట్ అని, టీ అంటే ఫస్ట్ టెస్ట్ అని. నువ్వు ఓ గోల్ పెట్టుకున్నావు, ఆ గోలుకి ప్రయత్నం చేసావు, ప్రయత్నం చేసినప్పుడు అది అచీవ్ అయ్యావా లేదా, టెస్ట్ your self అని. అవ్వలేదు ఓకే, అయ్యావా ఓకే. ఒకవేళ నువ్వు అనుకున్న స్థాయిలో అది జరగలేదు అనుకోడు, నెక్స్ట్ ఓ వస్తుంది. టీఓ అంటే ఆపరేట్, అంటే నీలో ఏదన్నా మార్పు చేర్పులు అవసరం అనుకున్నప్పుడు ఆ గోళ్ళు పెట్టుకున్న గోలు అచీవ్ అవ్వడానికి చిన్న చిన్న మార్పులు కానీ చేంజెస్ కానీ, నీలో డిస్క్వాలిఫికేషన్స్ ఉంటే మాడిఫై చేసుకోవడం కానీ, నువ్వు వెనకబడి ఉన్న రంగాల్లో ముందుకు రావడం కానీ, నీకు ఏదైనా స్కిల్స్లో ప్రాబ్లం వస్తే ఆ స్కిల్స్ని డెవలప్ చేసుకోవడం కానీ, ఆ గోల్ని సరైన పద్ధతిలో పెట్టామా లేదా అని చెప్పేసి మాడిఫికేషన్ చేసుకోవడాన్ని ఆపరేట్ అంటాం. ఇలా ఆపరేట్ చేసిన తర్వాత మళ్ళా తిరిగి టీ వస్తుంది, టీఓ టీ, మూడోది టీ, మళ్ళీ అగైన్ టెస్ట్ అనమాట. నువ్వు పెట్టిన గోలు అచీవ్ అయ్యావా లేదా, నువ్వు అనుకున్న డిజైర్డ్ లక్షణాలు వచ్చినాయా లేదా, నువ్వు అనుకున్నది అచీవ్ అయితే సంతోషం, అనుకున్నది అచీవ్ కాకపోతే మళ్ళీ ఓ పెట్టాలి, ఆపరేట్ అనమాట, మాడిఫికేషన్స్ అనమాట. ఒకవేళ అనుకున్న లక్షణాలు నీకు వచ్చేసింది అనుకోండి, లాస్ట్ ఈ అంటే ఎగ్జిట్ అని, అంటే నువ్వు పెట్టిన గోల్ సక్సెస్ అయింది, బాగా సంతోషం ఫీలు, సంతోషం సగం బలము, బలే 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 బలం భుజం తట్టుకో, నువ్వు బయటకు వచ్చాయి, again set the new goal. T O T E అంటే అది test, operate, test again and E అంటే exit. Test, operate, test, exit. Test నీకు నువ్వు టెస్ట్ చేసుకో, ఆపరేట్ మాడిఫికేషన్ చేసుకో, అగైన్ టెస్ట్ చేసుకో, మాడిఫికేషన్ చేసుకున్న వాటికి ఎంత రిజల్ట్ వచ్చిందో చెక్ చేసుకో, నువ్వు అనుకున్న గోల్ అచీవ్ అయ్యా, నువ్వు okay, I'm the best I can. ఫైనల్గా ఈ ఎగ్జిట్ అంటే నువ్వు పెట్టుకున్న గోల్ ఫినిష్ అయిపోయింది, బయటకు వచ్చేసావు, set the new goal, test yourself, operate yourself, test again, exit again. ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల ఇదే పద్ధతిలో వెళ్ళండి. గత టెన్ ఇయర్స్ నుంచి చేయలేని పనులు కేవలం వన్ ఇయర్లో మీరు చేయగలుగుతారు.
అది మీరు రీసెర్చ్ వర్క్ కావచ్చు, అసైన్మెంట్స్ కావచ్చు, వారు డబ్బు సంపాదించడం కావచ్చు, మార్కెటింగ్లో ముందుకెళ్ళడం కావచ్చు, ఏదైనా రియల్ ఎస్టేట్ గోల్ పెట్టడం కావచ్చు, ఎనీథింగ్ ఎనీథింగ్ ఏదైనా సరే ఇదే పద్ధతి అనమాట. టీఓటిఏ టోటే మెథడ్ని మీరు ఫాలో అవ్వండి. డెఫినెట్గా మీరు గోల్ అచీవ్ అవ్వడం అనేది చాలా సక్సెస్ఫుల్గా మిమ్మల్ని మీరు అబ్జర్వ్ చేసుకుని మీకు మళ్ళీ అవేర్గా ఉండి ముందుకు వెళ్ళగలుగుతారు. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.